భారతదేశంలో ప్రసిద్ధ రామాలయాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో ఆ రామాలయాల గురించి తెలుసుకుందాము. మొదటగా అయోధ్య రామాలయం. ఈ ఆలయం ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. శ్రీరాముని యొక్క జన్మస్థలం. అలాగే ఈ ఆలయంలో బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ఉంచారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమైన ఈ ఆలయం భక్తుల కల నెరవేరిన స్థలం. శ్రీరాముని జన్మస్థలమైన అయోధ్యలో ఈ బాలరాముడి దేవాలయం ఉండడంతో తప్పకుండా సందర్శించాల్సిన ప్రాంతాల్లో ఇది కూడా ఒకటి. అలాగే భద్రాచలం సీతారామ ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భక్త రామదాసు నిర్మించిన ఈ ఆలయం దక్షిణ అయోధ్యగా పిలుస్తారు. శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా చేస్తారు. ఈ ఆలయంలో శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు కొలువై ఉన్నారు. స్థల పురాణం ప్రకారం భద్రుడు అనే భక్తుడి తపస్సుకు మెచ్చి శ్రీరాముడు ఇక్కడ వెలిశారని చెబుతారు. పదిహేడవ శతాబ్దంలో భక్త రామదాసు అనగా కంచర్ల గోపన్న ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ తరువాత మూడవ ఆలయం ఒంటిమిట్ట కోదండ రామాలయం. ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాలో ఈ ఆలయం ఉంటుంది. ఇక మరొక ఆలయం కాలారామాలయం. నాసిక్ మహారాష్ట్రలో ఈ ఆలయం ఉంటుంది. రాముడు వనవాసంలో నివసించిన ప్రాంతంలో నిర్మితమైన ఆలయం ఇది. నాసిక్ నగరంలో పర్యాటకంగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం కూడా. ఇక రామతీర్థ దేవాలయం. ఈ ఆలయం పంజాబ్ అమృత్సర్ సమీపంలో రామాయణ కాలానికి చెందిన ఆలయం. Guru Ramdas Ji international airport ద్వారా ఈ ఆలయానికి మనం చేరుకోవచ్చు. మరొక ఆలయం రామనాథస్వామి ఆలయం. రామేశ్వరం తమిళనాడులో ఉంటుంది. శివుని జ్యోతిర్లింగం శ్రీరాముడి ముద్రలతో కలిసి ఉన్న ఆలయం ఇది. శ్రీరాముడు లంకయాత్రకు ముందు ఈ ఆలయానికి వచ్చి శివునికి పూజ చేసిన స్థలమట. ఇక రామాలయం భువనేశ్వర్ ఒడిశా ప్రాంతంలో ఉంది ఈ ఆలయం. సీతారామలక్ష్మణ విగ్రహాలతో ప్రాచీన నిర్మాణ శైలిలో మనకు కనపడుతుంది. బిజు పట్నాయక్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ద్వారా మనం ఈ ఆలయానికి వెళ్ళవచ్చు. రామాలయాలు కేవలం పూజా స్థలాలు కాదు, మన సంస్కృతి, భక్తి, చరిత్ర, భారతీయ విలువలు వీటిలో ప్రతిఫలిస్తాయి.